రైట్, రాష్ట్రంలో అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ మధ్యలో పచ్చగడ్డేస్తే బగ్గుమంటదని ఈ ఏడాదాకా అనుకున్నాం కదా. సో ఇప్పటి నుంచి జరంత సీన్ మారేటట్టు కనబడుతుంది. ఈ ఇద్దరు కలిసి శత్రువుకు శత్రువు మిత్రువు అన్నట్టు యూనియన్ గవర్నమెంట్ మీద, కేంద్ర ప్రభుత్వం మీద కలిసి పోరాడేందుకు బీఆర్ఎస్ పార్టీ మాతో కలిసి రావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పిలుపునిస్తుందట. ఇగో ఆ వార్త ఏందో ఒకసారి కూడా లుక్కేద్దాం. ఇగో ఈ వార్త చూస్తే నాకు కూడా కొంచెం ఆశ్చర్యం వేసింది. వేరే చెప్దాం అనుకున్నా, ఇది చెప్తున్నా. కేంద్రంపై పోరాటానికి బీఆర్ఎస్ కలిసి రావాలి, ట్యాంక్ బండ్పై కాంగ్రెస్ పార్టీ నిరసన అనే ఒక వార్త చూస్తున్నాం మనం. కేంద్ర బడ్జెట్లో 2025లోని బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం జరిగిందని కాంగ్రెస్ పార్టీ నిరసనకు పిలుపునిచ్చిన విషయం తెలిసిందే. ఆదివారం హైదరాబాద్లోని ట్యాంక్ బండ్పై అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా మహేష్ కుమార్ గౌడ్, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ కేంద్రంపై యుద్ధం ప్రకటించి రాష్ట్రానికి నిధులు సాధించాలని ఆయన వెల్లడించారు. అన్ని పార్టీలు ఏకమై కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని, కేంద్రంపై పోరాటానికి బీఆర్ఎస్ కూడా కలిసి రావాలని చెప్పేసి పిలుపునిచ్చిండు. ఎందుకంటే ఇక్కడ ఇటు కవిత కానీ అటు కేటీఆర్ కూడా కామెంట్ చేసారు, 8 + 8 = 0, 8 8 కలిసి దొందు దొంది అన్నట్టుగా ఇటు కాంగ్రెస్కి 8 ఎంపీలు ఇచ్చారు, అటు బీజేపీకి 8 ఎంపీలు ఇచ్చారు, కానీ రాష్ట్రానికి వచ్చింది గుండు సున్నా అని చెప్పేసి. ఈ మరోవైపు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా రాష్ట్రానికి వచ్చింది, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా రాష్ట్రానికి గాడిద గుడ్డు వచ్చింది, కేంద్ర ప్రభుత్వం ఏమి ఇవ్వాలి అని చెప్పేసి ఇటు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా చెప్తున్న పరిస్థితి. సో దానికి నిరసనగా, యూనియన్ బడ్జెట్కి నిరసనగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే నిరసన చేపట్టిందో దాంట్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కీలక వ్యాఖ్యలు అయితే చేసింది. ఇది ఒక కొత్త టర్న్ తీసుకోబోతుంది కేంద్ర బడ్జెట్ సంబంధించి వార్త. దేశాభివృద్ధికి తెలంగాణ రాష్ట్రం ఎంతో సహాయపడుతుంటే కేంద్రం మాత్రం రాష్ట్రం పట్ల వివక్ష చూపిందన్నారు. కేంద్రం వివక్షను ప్రజాక్షేత్రంలోనే ఎండగట్టాలని అన్నారు. రాష్ట్రంలో చేపడుతున్న వివిధ ప్రాజెక్టులకు సాయం చేయాలని పలుమార్లు కేంద్రానికి నివేదికలు ఇచ్చినా పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. టీపీసీసీ చీఫ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ నిరసన కార్యక్రమానికి మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్, సీనియర్ నేతలు షబ్బీర్ అలీ, చిన్నారెడ్డి తదితరులు చాలామంది కాంగ్రెస్ కార్యకర్తలు అయితే భారీ ఎత్తున పాల్గొన్నారు. అయితే ఇక్కడ బీఆర్ఎస్ కూడా కలిసి రావాలని మరి అన్నారా లేదా మనం వీడియో బయట చూడాలి, కానీ ఇదైతే చాలా పెద్ద కామెంట్ అయ్యే అవకాశం ఉంది.